Taste Daily. Taste the Daily.
అధికారం కోల్పోయింది మొదలు ఆ పార్టీలో ఎన్నో లుకలుకలు బయటపడ్డాయి. అందులో ఎన్నో గొడవలు సెటిల్ అయిపోయాయి కూడాను. అక్కడేంటో మరి ఇప్పటికీ అగ్గి రాజుకుంటూనే ఉంది. ఇన్ఛార్జి పదవిని కాపాడుకునేందుకు ఒకరు పోయినా పదవిని తిరిగి దక్కించుకునేందుకు మరొకరు పరస్పరం సిగపట్లు పడుతున్నారు. ఈ మాజీల మధ్య ముదురుతున్న యుద్ధం క్యాడర్ని అయోమయంలోకి నెట్టేస్తోంది. ఇంతకీ ఆ పార్టీ ఏది, ఆ నాయకులెవరు, ఆ కథేంటి?
మార్కాపురంపై పట్టువీడని నేతలు, అటు అన్నా రాంబాబు, ఇటు కుందూరు నాగార్జునరెడ్డి. వైసీపీలో వైదిస్ కోల్డ్ వార్. ప్రకాశం జిల్లాలో మార్కాపురం చుట్టూ తిరుగుతున్న వైసీపీ రాజకీయం ఇప్పుడు ఇలాగే కనిపిస్తోంది. ఇక్కడ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబుకు వచ్చిన కష్టం పగోడికి కూడా రాకూడదని సొంత పార్టీ నేతలే గుసగుసలాడుకుంటున్నారు. ప్రతినిత్యం కలహం నూరేళ్ల కాపురం అన్నట్టుగా మారిన ఆయన పరిస్థితి పొలిటికల్ ఫ్యూచర్ ని గందరగోళంలో పడేసేలా తయారైందని అభిమానులు బోరుమంటున్నారట. తన ఎదుగుదల చూసి సొంత పార్టీ నేతలే వెనక్కి లాగుతున్నారంటూ రాంబాబు బహిరంగంగా చేసిన వ్యాఖ్యలు కూడా పరిస్థితికి అద్దం పడుతున్నాయి. దీనికి మరెవరో కారణం కాదు, మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత కుందూరు నాగార్జున రెడ్డిదే అన్నది పొలిటికల్ గా వినిపిస్తున్న మాట. గత ఎన్నికల్లో అధిష్టానం చేసిన మార్పులు చేర్పుల్లో భాగంగా మార్కాపురాన్ని వదిలి గిద్దలూరు వెళ్లి పోటీ చేశారు కుందూరు. అయితే కూటమి గాలిలో ఓటమి తప్పకపోవడంతో మనసంతా మళ్లీ పాత ఇలాఖాపైనే పెట్టుకున్నారట. ఆయనకు బదులుగా మార్కాపురంలో పోటీ చేసి ఓడిన అన్నా రాంబాబును ఇప్పుడు అదే టెన్షన్ వెంటాడుతుందట. కుందూరు మంకుపట్టును చూసి తనను తప్పిస్తారేమో అన్న అనుమానాలతో సతమతమవుతున్నారట. దీంతో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మారి ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన ఈ ఇద్దరు మాజీలు ఇప్పుడు ఒక్కచోట తిష్టవేసి కూర్చోవడం రాజకీయంగా చర్చనీయాంశమవుతోంది. ఓడిన చోటే గెలిచి సత్తా చూపిస్తా అన్నట్టుగా ఇన్ఛార్జ్ పదవిలో కొనసాగుతూ రాజకీయాలు చేస్తున్నారు అన్నా రాంబాబు. అయితే మళ్లీ తనకు పాత స్థానంలో అవకాశం ఇవ్వాలని కుందూరు నాగార్జున రెడ్డి పట్టుబడుతున్నారట. మాజీల మధ్య ఈ పొలిటికల్ మంటల కారణంగా అటు మార్కాపురం, ఇటు గిద్దలూరు రెండు నియోజకవర్గాల్లోనూ క్యాడర్ అయోమయంలో పడిందట. ఇద్దరి మధ్య సర్దుబాటు చేస్తారా లేక సర్దుకోమంటారా అని హైకమాండ్ పెద్దలను ప్రశ్నిస్తున్నారట కార్యకర్తలు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మార్కాపురం, గిద్దలూరు నియోజకవర్గాల్లో కుండ మార్పిడి రాజకీయాలు చేసింది వైసీపీ అధిష్టానం. ఆ ఎమ్మెల్యేని ఇటు, ఈ ఎమ్మెల్యేను అటు మార్చి పోటీ చేయించింది. ఫలితంగా ఇద్దరూ ఓడిపోయారు. అందుకు కారణం వీరికి వారు, వారికి వీరు సహకారం అందించకపోవడమే అన్న విశ్లేషణ ఫలితాల తర్వాత తెర మీదకొచ్చింది. అప్పటిదాకా గిద్దలూరు ఎమ్మెల్యేగా ఉన్న అన్నా రాంబాబు వర్గం సడన్ గా తెర మీదకొచ్చిన నాగార్జున రెడ్డికి అస్సలు సపోర్ట్ చేయలేదట. ఇక్కడ మార్కాపురంలో ఏమైనా సీన్ వేరేలా ఉందా అంటే సేమ్ టు సేమ్ నాగార్జున వర్గం అన్నా రాంబాబును పట్టించుకోలేదు. దీంతో రెండు చోట్ల ఫ్యాన్ పార్టీకి పరాభవమే ఎదురైంది. ఇష్టం లేకున్నా అయిష్టంతోనే నియోజకవర్గాలు మారిన ఆ ఇద్దరు నేతలు ఇప్పుడు మార్కాపురం సెంటర్ గా రాజకీయాలు చేస్తామని పట్టుబడుతుండడం వైసీపీకి పెద్ద సమస్యగా మారింది. ఒకే వరలో రెండు కత్తులు అన్నట్టుగా ఇద్దరు నేతల మధ్య కోల్డ్ వార్ కొత్త తలనొప్పికి కారణమవుతోంది.
నిజానికి మార్కాపురం అన్నా రాంబాబుకు స్వస్థలం. ఆయన నివాసం కూడా అక్కడే ఉంటుంది. కానీ కొన్నేళ్లుగా గిద్దలూరు కేంద్రంగా ఆయన రాజకీయం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అక్కడి నుంచే ఎమ్మెల్యేగాను గెలిచారు. అయితే అనూహ్యంగా రెండు వేల ఇరవై నాలుగులో మార్కాపురం నుంచి పోటీ చేయాల్సి వచ్చింది. సొంత ఇలాఖా కాబట్టి సై అంటూ ఎన్నికల బరిలో నిలిచిన ఆయన ఓటమి మూటగట్టుకున్నారు. అయినా సరే ఓన్ ప్లేస్ కాబట్టి ఇక ఇక్కడి నుంచే రాజకీయం చేయాలని ఆయన ఫిక్స్ అయ్యారు. మళ్లీ గిద్దలూరు పోవడం దేనికి, మనూళ్ళలోనే తేల్చుకుంటే పోలా అన్నట్టుగా ఇక్కడే తిష్ట వేశారు. అక్కడి నుంచి కదిలేందుకు ససేమిరా అంటున్నారట. అయితే మార్కాపురం వదిలి గిద్దలూరు వెళ్లిన కుందూరు నాగార్జున రెడ్డి మాత్రం అక్కడ ఉండలేకపోతున్నట్టుగా తెలుస్తోంది. మళ్లీ సొంత నియోజకవర్గం మార్కాపురానికే వెళ్తానంటూ అధిష్టానం దగ్గర ప్రతిపాదన పెట్టుకున్నారట. ఆయనేమో ఇక్కడ ఉంటా అంటున్నారు, ఈయనేమో అక్కడ ఉండలేనంటున్నారు. దీంతో గిద్దలూరు మార్కాపురం మధ్య ఫ్యాన్ పార్టీ నలిగిపోతోంది. గిద్దలూరులో ఉండబోనంటూ నాగార్జున రెడ్డి, మార్కాపురం నుంచి కదిలేది లేదంటూ అన్నా రాంబాబు ఎవరికి వారే మంకుపట్టుతో వ్యవహరిస్తుండడం గందరగోళానికి దారితీస్తోంది. ఈ వ్యవహారమే ఇప్పుడు ఇద్దరు నాయకుల మధ్య కోల్డ్ వార్కు కారణమవుతోంది. మార్కాపురంలో తన ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్వలేకపోతున్నారని, తనను ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పించేందుకు పావులు కదుపుతున్నారని అన్నా రాంబాబు బహిరంగంగా చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. తనను ఎవరూ తప్పించలేరంటూ ధీమాతోనూ ఉన్నారట రాంబాబు. ఆయన ఇండైరెక్ట్ గా నాగార్జున రెడ్డినే అన్నారనే ముచ్చట నియోజకవర్గంలో బలంగా వినిపిస్తోంది. ఎందుకంటే మళ్లీ మార్కాపురం వచ్చేందుకు కుందూరు నాగార్జున రెడ్డి చాప కింద నీరులా అధిష్టానం దగ్గర పావులు కదుపుతున్నారట. మరి ఈ కోల్డ్ వార్ కు ఫుల్ స్టాప్ పెట్టేందుకు వైసీపీ హైకమాండ్ ఎప్పుడు రంగంలోకి దిగుతుందో చూడాలి.